B J P party Zaheerabad M P కాన్స్టిట్యున్సీలో బాన్సువాడ నియోజకవర్గం బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ హాజరు కావడం జరిగింది. మరియు కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటేపల్లి వెంకట రమణారెడ్డి మరియు బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండాల లక్ష్మీనారాయణ, కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అరుణతార, బద్దా మైపాల్ రెడ్డి, బాన్సువాడ బీజేపీ నియోజకవర్గ assembly convener Gudugutla Srinivas, co convener Gandla Srinivas, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో కార్యకర్తలకు ఉద్దేశించి బీబీ పాటిల్ మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సీటు గెలవాలని, నరేంద్ర మోదీ గారి నాయకత్వం అక్కీబార్ చార్సో బార్ మళ్లీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలని, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని, జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సీటు నరేంద్ర మోదీ గారికి బహుమతిగా అందచేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశాన్ని చేశారు.
ఈరోజు బూత్ అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు రేపు మండల కమిటీకి వెళ్తారు, మండల కమిటీలో ఉన్నవారు జిల్లా కమిటీకి వెళ్తారు. అది నడుస్తూనే ఉంటుంది. ఆ ప్రక్రియలో పని చేసుకుంటూ పోతే మనకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని బట్టి పార్టీ సర్వీసెస్ ఎట్లా ఉపయోగించుకోవాల ఉపయోగించుకోవాలనేది పార్టీ నిర్ణయం చేస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియలో భాగంగా ప్రతి ఒక్కరం కూడా మనకు శక్తికి మించి పని చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇరవై నాలుగు గంటలు ఎవ ఏది ఏదైనా మనము ఈ నలుగురిని కలవాలన్నా ఆ నలుగురిని కలవాలన్నా ఎవరిని మిస్ అయినా మరి ఎవరిని కలిస్తే ఎవరితో ఎవరికి చెప్పిస్తే మంచిగా ఉంటుంది, ఇట్లా ఆలోచించి మనం అందరం కూడా ఇరవై నాలుగు గంటలు ఇదే ఇదే ధ్యానం, అదే ఒకటే ధ్యేయం, అబ్కీ బార్.
ఖచ్చితంగా ఈ నలభై ఎనిమిది రోజులు రోజు పోయి మాట్లాడిస్తే ఖచ్చితంగా మనము యాభై శాతం పైబడి ఓట్లు ప్రతి బూత్లో తీసుకోవచ్చు. మిగతా యాభైలో వాళ్ళు ఇద్దరు ఉంటారు. కానీ అది వదిలేసేసి మనం వట్టిగా తిరిగితే లాభం లేదు. ఏదైనా సరే ఒక పద్ధతి మీద, ఆలోచన మీద వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. అది ఒక రోజు కాకపోతే రెండో రోజు, మూడో రోజు మార్పుగా మారుతుంది తప్ప మనము మీటింగ్లకు హాజరై భారత్ మాతాకి జై అనుకుంటే తిరిగితే ఓట్లు రావు. ఖచ్చితంగా పోయిన ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో జరిగిన పొరపాట్లు తిరిగి ఎంపీ ఎలక్షన్లో జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే టీఆర్ఎస్ కాబట్టి ఆయనకు పట్టుండొచ్చు, కానీ ఈసారి అవకాశము ఇవ్వకుండా ఖచ్చితంగా ఆధిపత్యము భారతీయ జనతా పార్టీది ఉండాలి. ఓట్లు కూడా రావాలంటే ఖచ్చితంగా వార్డుల్లో ఉన్నటువంటి ఇళ్లను పంచుకొని తిరిగితే తప్ప జరగదు. మీకోసం మీరు రాజకీయం చేస్తున్నామని నేను ఎదగాల, నేను రాజకీయంగా ప్రజాప్రతినిధిని కావాలా, అయిన తర్వాత ఇంకా పై స్థాయికి కావాలా, ఇంకో పదేళ్ళకి ఎమ్మెల్యేని కావాలనే ఒక ఆలోచన పెట్టుకొని పనిచేసినప్పుడు ఆ ఓటును ఎట్లా తీసుకురావాలని ఆలోచన వస్తుంది. కానీ నేను రమణారెడ్డి కోసం పనిచేస్తున్నా, లక్ష్మీనారాయణ గారి కోసం పనిచేస్తున్నా, బీబీ పాటిల్ గారి కోసం పనిచేస్తున్నా అని ఎలక్షన్లో తిరిగితే మాత్రము మీరు ఎప్పుడు కార్యకర్తగానే ఉంటారు. అది కూడా గుర్తింపు లేని కార్యకర్తగా ఉండాల్సి వస్తుంది. గెలుపు లేకుండా మనం అలాగే పనిచేసుకుంటూ పోయినాం కానీ అయితలేదు అని అనుకున్న వాళ్ళు కార్యకర్తగానే మిగిలిపోతాం. అది కూడా గుర్తింపు లేని కార్యకర్తగా మారాల్సిన పరిస్థితికి వస్తుంది. దయచేసి అందరూ కూడా మీ మీ గుర్తింపును కోల్పోకుండా మీరు గట్టిగా పనిచేసి ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటే మీకు ఆటోమేటిక్గా పార్టీలో గుర్తింపు వస్తుందని చెప్తున్నా. కాబట్టి మీరు ఆ దిశగా ప్రయాణించి కష్టపడాలని కోరుకుంటూ.
అందరూ అనేది ఒకటే, అబ్కి బార్ మోదీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అబ్కి బార్ చార్ సో పార్, అబ్కి బార్ చార్ సో పార్ అంటే అంటే వాళ్ళు కూడా భాగస్వామి ఉండాలి. చార్ సో చార్ సోలో భాగస్వామి ఉండాలంటే ప్రతి ఒక్కరు అక్కడ పని చేయాలి. ఇప్పుడు చెప్పినట్ల బూత్ లెవెల్లో కానీ, విలేజ్ లెవెల్లో కానీ, గ్రామ పంచాయతీ లెవెల్లో కానీ మన మన సెక్షన్లో, మన మన జ్యుడిక్షన్లో పని చేసుకుంటే తప్పకుండా చె- చెప్పినట్లు లక్ష్మి సభాధ్యక్షుడు చెప్పినట్ల సిక్స్టీ పర్సెంట్ ఓటు వస్తే తప్పకుండా గెలుస్తాం, మంచి ఓట్లతో గెలుస్తాం. రావడం కూడా లోకల్ బాడీలో గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.